Hi friends, welcome to my channel. ఈరోజు మీకు గోంగూర పచ్చడి ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గోంగూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు. మొదటగా మీరు ఇప్పుడు పొయ్యి వెలిగించి బాణలిలో నూనె వేసి జీలకర్ర మాత్రమే వేసి జీలకర్ర చిటపటామనే వరకు ఉంచి ఉల్లిగడ్డలను యాడ్ చేయాలండి. రిమైనింగ్ పోపు గింజలను మీరు యాడ్ చేయొద్దు, ఎందుకంటే అవన్నీ యాడ్ చేయడం వల్ల గోంగూర కొంచెం చేదుగా వస్తుంది. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి దోరగా వేయించుకోవాలి. తిరగవాతలలో మనం ఇప్పుడు వేసింది ఏమిటండి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి ఉల్లిగడ్డలు ఎర్రగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి ఉల్లిగడ్డలు ఎర్రగా అయ్యాయి అని మీకు అనిపించిన తరువాతనే మీరు గోంగూర యాడ్ చేయాలండి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనిస్తే ఇవి ఎర్రగా అవుతాయండి. అంతలోపు గోంగూరను కడిగి పెట్టి చూపించిన విధంగా యాడ్ చేసుకోండి. గోంగూరను యాడ్ చేశారు కదా, గోంగూరతో పాటుగా వెల్లుల్లిపాయలు ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాల పాటు ఇవి ఉడకనివ్వాలి. ఇందులో మనం ఇంకా పసుపు యాడ్ చేయలేదు కదండి, పసుపు కూడా దీనికి యాడ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ నాలుగు వేసాము కదా, కాస్త మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత పసుపుని వేసి మళ్ళీ మూత పెట్టి కాస్త ఉడికించండి. మొత్తంగా ఒక పదహైదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో నీళ్ళు ఏమైనా కావాలేమో చూసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, గోంగూర పచ్చడి చాలా బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికింది అంటే అప్పుడు గోంగూర పచ్చడి తయారైనట్లేనండి. దీన్ని మీరు దించుకునే ముందరగా ఉప్పు కూడా యాడ్ చేసి మీరు ఎనుపుకున్నా పర్వాలేదు, లేదు అంటే మిక్సీలో కచ్చా పచ్చాగా వేసినా పర్వాలేదు, రోటిలో నూరినా పర్వాలేదు. మేమైతే దీనిని పప్పు గుత్తితో ఈ విధంగా ఎనిపేసామండి. సో ఇప్పుడు చూసారు కదా, అలా అంటే మెదిగిపోయింది. ఇప్పుడు గోంగూర పచ్చడి రెడీగా ఉందండి. ఇంతేనండి గోంగూర పచ్చడి తయారీ విధానము. ఈ గోంగూర పచ్చడికి మీరు తిరగవాత అన్నం కానీ వెజిటబుల్ రైస్ కానీ కాంబినేషన్లో పెట్టుకున్నారు అంటే చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. Thanks for watching అండి. Please subscribe, like and comment the video.